వజ్రాల కొండ అయితే ఒకసారి చూడండి, ఇది మొత్తం కూడా వజ్రాల కొండ అన్నమాట. ఇది వచ్చేసరికి మొత్తం ఇలాంటి కొండలు ఆరు కొండలు అయితే ఉంటాయి ఫ్రెండ్స్. అలానే ఒక్కసారి ఇటు చూడండి, కొంతమంది మనకు జనాలు అయితే ఇటు కనిపిస్తున్నారు. వాళ్ళు కూడా వజ్రాల అన్వేషణ కోసం అయితే వచ్చిన వాళ్ళే అన్నమాట. అలానే ఈ కొండ మీద కూడా ఒక, ఒక ఐదు వేల మంది ఉన్నారంటే ఆశ్చర్యం లేదు ఫ్రెండ్స్, అంతమంది ఉన్నారు ఇక్కడ వచ్చేసరికి. మనం వాళ్ళ వద్దకు కూడా అయితే వెళ్దాం, అక్కడికి వెళ్ళి వాళ్ళని కూడా ఒక్క మాట అయితే కనుక్కుందాం, ఇక్కడ వజ్రాలు దొరుకుతున్నాయా లేదా, ఇది పుకార్ అనే విషయం కూడా కనుక్కుందాం. పిడుగురాళ్ళ నుంచి నరసరావుపేట వెళ్ళే హైవేలో త్రిపురాపురం అనే గ్రామం ఉంటుంది. హైవేలో గ్రామానికి వెళ్ళే ఆపోజిట్లోనే కరెక్ట్గా ఒక కొండ అయితే ఉంటుంది, హైవేలోనే కనిపిస్తుంటుంది. మనం చూస్తున్నాం కదా ఈ హైవే, ఈ హైవేలోనే ఇది కొండ ఆపోజిట్లో ఉంటుంది అనమాట. ఈ కొండ మొత్తం కూడా వజ్రాలు అయితే దొరుకుతాయి అన్నమాట ఇక్కడ వచ్చేసరికి. చూద్దాం, ప్రజల వద్దకు కూడా మనం వెళ్ళి అక్కడ వజ్రాలు దొరుకుతున్నాయా లేదా అనే విషయం కూడా మనం అయితే తెలుసుకుందాం. అక్కడ కూడా వెళ్దాం రండి ఫ్రెండ్స్.
మామూలు రాయేనండి. మామూలు రాయి.
గురుగారు
ఆ, సరే ఉండు, మాట్లాడతాం ఉండు. ఏం కాదు, ఏం కాదు, ఈ రాళ్ళు కాదు. నీకు రౌండ్ షేపులో మూడు కోణాలు ఆరు కోణాలు ఉంటేనే చూడండి తీసుకురండి రాయి, లేకపోతే ఇవన్నీ పిచ్చిరాళ్ళే అక్కడ పడేయటం. ఇవి కూడా స్ఫటికాలు, మామూలు రాళ్ళే. రౌండ్గా ఆరు కోణాలు ఏడు కోణాలు ఐదు కోణాలు ఉంటుంది రాయి. అదే మనకు నమ్మకం. నేను ఎందుకంటే చూశాను కాబట్టి నేను రాళ్ళు కనీసం ఇరవై రాళ్ళు ముప్పై రాళ్ళు దాకా చూసా, ఇక్కడ తీసుకుపోయి అమ్మాను. ఇది ఎవరిది రాయి? నీదా? రాయి కాదు,
చూడు అన్న,
ఇవి కాదండి, అవి కాదు, మట్టి కాదు.
కానీ మట్టి కాదు,
ఆరు కోణాలు ఐదు కోణాలు ఉంటుంది రాయి. అదే మనకు నమ్మకం. ఈ పిచ్చి రాళ్ళన్ని పట్టుకొని మనం తిరిగి తిరిగి ఉపయోగం ఉండదు.
ఎలా గుల్ల అయిపోతుంది, ఏం లేదు,
ఆ ఉంటే కోణం వజ్రం పుట్టక ఆరు కోణాలు ఉంటది, లేకపోతే ఐదు కోణాలు ఉంటది.
మట్టి కూడా కాదు. అది నేను నేను కూడా చూసానండి.
అది మనకు కావాల్సింది మనకు కావాల్సింది కూడా వజ్రం కావాలి. ఎంతసేపు అయినా కానీ లోతుగా తవ్వుకోవాలి. అది పై పైన తోలైనా కానీ దొరకవు, లోతులో దొరకవు.
లోతులో
దానికి కాబట్టి మట్టి కాదు,
కాదు,
మట్టిలో ఉండగా అవుతుంది.
మట్టి కాదు, బురదలే ఇవి. దానికి మట్టి కాదు.
ఇవి కాదండి,
నువ్వు గట్టి పట్టుకో, జారిపోయింది.
ఇది కొంచెం క్వాలిటీ రాయి అంతే, ఏం లేదు, క్వాలిటీ ఉంటుంది.
ఫస్ట్ పాయింట్ లెక్క.
పాయింట్లు చేయడానికి వజ్రాలు అయితేనే దరిచేది, లేకపోతే మామూలుగానే
సరే,
వజ్రం తప్ప ఇంకా ఏది పట్టుకోదు అది.
క్వాలిటీ.